హాయ్ అండి, నమస్తే. Welcome to Indian Vlogz. ఈ ఛానల్ నుంచి ఈ ఛానల్ని చేస్తాను. నేటికి మనం చూడబోయే వీడియో అరటి పువ్వు వడ. అదే అరటి పువ్వు లోపల ఉండి చిన్న చిన్న పువ్వులు నలుపు అయిపోతే మనం దాన్ని యూస్ చేయవచ్చునా వద్దా అనేసి ఒక డౌట్ అందరికీ ఉన్నాం. అరటి పువ్వు లోపల ఉండే పువ్వు అంతా ప్రాపర్గా ఎత్తి బాగా క్లీన్ చేసేసి మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టవచ్చును. మరి స్టోర్ చేసి పెట్టినప్పుడు కండిప్గా ఆ పువ్వు అంతా కొంచెం నలుపు అయిపోను. పువ్వునంతా పొరియలో కూటో చేసి తినేదానికంటే ఈ మాదిరి మనం వడ చేసి తినవచ్చును. అరటి పువ్వు మీడియం సైజుగా ఉండిందంటే దానికి ఒక టమ్లర్ శనగపప్పు ఎత్తుకోవచ్చును. శనగపప్పుని బాగా రెండు మూడు సారి కడిగేసి నాలుగు గంటసేపు మంచినీళ్ళలో నానబెట్టవాలి. గంటసేపు నానిన తర్వాత శనగపప్పు మాత్రం ఎత్తుకొని నీళ్ళు ఉడికుండా మిక్సీ పట్టుకోవాలి. ఒక టమ్లర్ శనగపప్పుకి ఉల్లిగడ్డ రెండో మూడో యూస్ చేసుకోవచ్చును, సైజుకి తగినట్టుగా. కారానికి తగినట్టుగా పచ్చిమిరపకాయ, కొంచెంగా ఉప్పు, కొంచెం ఇంగువ, ఫ్రెష్గా ఉండే కొత్తిమీర కట్ చేసి వేసుకోవచ్చును. ఫ్రెష్ కరివేపాకు ఈ మరి చేతల్ని తుంచి చేర్చుకోవచ్చును. వడపిండి అంతా వేసిన సామాన్తో బాగా కలుపుకోవాలి. ఉప్పు ఇంగువంతా కలపకుండా ఉంటే బాగుండదు, దాని నుంచి బాగా కలుపుకోవాలి. వడపిండిని బాగా ఉంట చేసేసి ఎడమ చేతి సెంటర్గా పెట్టి కుడి చేతితో ప్రెస్ చేయాలి. అందమైన షేపుతో బాగా గమగమని వడ ఇంకా కొంచెంసేపులో రెడీ అయిపోను. వడ బాగా క్రిస్పీగా కావాలంటే ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుని తిప్పి తిప్పి వేస్తేనే చాలును, వడ ఈజీగానే రెడీ అయిపోను. మాదిరి చేతిలో ప్రెస్ చేసి వేసిన వడ అంతా బాగా క్రిస్పీగానే ఉన్నాం. గమనించవలసిన ముఖ్యమైన విషయం, శనగపప్పుని నీళ్ళు పోసి కండిప్గా రుబ్బకూడదు. నీళ్ళు లేకుండా రుబ్బితే మాత్రమే ఈ మాదిరి వడ క్రిస్పీగా వచ్చును. ఇంటికి శనివారం మా ఇంట్లో అరటి పువ్వు వడ. మీ ఇంట్లో నేటికి ఏం చేస్తారో కండిప్గా నాకు కమెంట్ చేయండి. healthy recipe మీకు నచ్చిందంటే తప్పకుండా ట్రై చేసి చూడండి. అరటి పువ్వు అంటేనే అందరికీ నచ్చేది, చాలా కష్టం. అంటే అరటి పువ్వు వడ అంటే అందరూ నాకు నీకు అనేసి తినేస్తారు. తయారు చేసిన వాళ్ళకి ఒకటో రెండో దొరికితే అదే పెద్ద విషయం. ఇప్పుడు ఈ అరటి పువ్వు వడని తప్పకుండా ట్రై చేయండి. ఒక మంచి వీడియోతో నేను మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు బాయ్ అండి.